గోల్డ్ బాండ్లలో పెట్టుబడి పెట్టిన వారికి ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పింది. రెండు వేల పదహారు పదిహేడు సిరీస్ ఫోర్ బాండ్ల మెచ్యూరిటీ తేదీని మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించడంతో పెట్టుబడిదారులు దాదాపు మూడు రెట్ల లాభం పొందనున్నారు. భౌతిక బంగారం కొనుగోళ్లను తగ్గించే లక్ష్యంతో రెండు వేల పదిహేను నవంబర్లో ఆర్బీఐ ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ బాండ్ల కాలపరిమితి ఎనిమిది సంవత్సరాలు. రెండు వేల పదిహేడు మార్చిలో జారీ చేసిన నాలుగవ విడత బాండ్ల మెచ్యూరిటీ ధరను తాజాగా ఆర్బీఐ ప్రకటించింది. ఆ సమయంలో గ్రాముకు రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయల చొప్పున బాండ్లను జారీ చేయగా ప్రస్తుత ధరను ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలుగా నిర్ణయించారు. దీని ప్రకారం అప్పట్లో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు దాదాపు మూడు లక్షలు లభిస్తాయి. దీనికి అదనంగా బాండ్లపై ఏటా రెండు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ కూడా లభిస్తుంది. గ్రాము ధరను నిర్ణయించడానికి మెచ్యూరిటీ తేదీకి ముందు వారం రోజుల పాటు నైన్ నైంటీ నైన్ స్వచ్ఛత కలిగిన బంగారం ధరను Indian Bullion and Jewellers Association Limited నిర్ణయించిన సగటు ధరను పరిగణలోకి తీసుకుంటారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై సిరీస్ ఫోర్కు సంబంధించిన ప్రీ మెచ్యూరిటీ విండోను కూడా మార్చి పదిహేడుగా నిర్ణయించారు. దీనికి గ్రాము ధరను ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలుగా నిర్ణయించారు. ఈ ధరను నిర్ణయించడానికి మెచ్యూరిటీకి ముందు వారం చివరి మూడు పని దినాలను అంటే మార్చి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో బంగారం ధరలను పరిగణలోకి తీసుకుంటారు. అంతర్జాతీయంగా బంగారం ధరలు గరిష్ట స్థాయికి చేరిన సమయంలో సావరిన్ గోల్డ్ బాండ్లు మెచ్యూరిటీకి రావడంతో పెట్టుబడిదారులకు ఇది నిజంగానే పండగ లాంటి సమయం. రెండు వేల పదిహేను పదహారు బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం తరపున ఆర్బీఐ ఈ బాండ్లను జారీ చేసింది. చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండు నుంచి పదహారు మధ్య సబ్స్క్రిప్షన్కు అనుమతించారు. ఆ తర్వాత ఈ తరహా సావరిన్ బాండ్లను జారీ చేయలేదు.